నమస్తే, SR seven TV news కి స్వాగతం. సైబర్ నేరాలను, డ్రగ్స్ అరికట్టేందుకు పశ్చిమగోదావరి జిల్లా పోలీసులు కార్యక్రమాలు చేపట్టారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నరసాపురం పట్టణంలో ఆదిత్య కళాశాలలోని కాలేజీలు, జనసంచారం ఎక్కువగా ఉండే కూడళ్లు అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి నేరగాళ్లు ఈ విధంగా మోసాలకు పాల్పడుతున్నారన్న దానిపై అవగాహన కల్పిస్తున్నారు. సిఐ యాదగిరి ఆధ్వర్యంలో పలు కళాశాలలో ఈ సదస్సులు నిర్వహించారు. సైబర్ నేరం జరిగినప్పుడు వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నాకి ఫోన్ చేస్తే కొంతమేర సైబర్ మోసాన్ని నియంత్రించవచ్చునని తెలిపారు. విద్యార్థులు డ్రగ్స్ కు అలవాటు పడకూడదని, పడితే ఏ రకంగా పరిణామాలు ఉంటాయో ఆయన వివరించారు.
ఆ డ్రింక్ బాటిల్ తీసుకొని ఎవరంటారో అని చెప్పి తలకాయ పగలగొట్టి ఆ డ్రింక్ తీసుకొని వెళ్ళిపోయాడు. అంటే పది రూపాయల డ్రింక్ కోసం మానసికంగా నష్టాలు ఉంటాయి, అదేవిధంగా కెరీర్ పరంగా కూడా వాడికి నష్టాలు ఉంటాయి. ఈ అలవాట్లు ఏమి లేవు, వాడు మంచిగా చదువుకున్నాడు, వాడికి క్యాంపస్ ప్లేస్మెంట్ వచ్చింది అనుకున్నాం, వాడి లైఫ్ ఎలా ఉంటుంది అన్నమాట. నాకు ఎవరో కానొస్తున్నారని చెప్పేసి, ఏయో మాటలు వినపడుతున్నాయని చెప్పేసి, అంటే లేనిదాన్ని ఉన్నదిగా ఊహించుకోవటం, ఉన్నదాన్ని లేని కానీ వాళ్ళు ఏం చేశారు, ఇంకా మీరు కట్టాల్సిందని చెప్పేసి వాళ్ళు స్టార్ట్ చేశారన్నమాట అడగటం. నేను ఎందుకు కట్టాలి? తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వలేదు అనుకోండి, చాలామంది స్టూడెంట్స్ అనమాట, మన దగ్గరనే ఒక స్టూడెంట్ కదా, అవునా? నేను యాభై కోట్లు పెట్టుబడి పెట్టానంటే అంతకన్నా ఎక్కువ సంపాదించాలనుకోండి. నేను ఆ యాప్ ద్వారా ఆట ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళకి డబ్బులు వచ్చేటట్టయితే నాకు లాస్ అవుతుంది కదా, అంతేనా? కాబట్టి ఆ సాఫ్ట్వేర్ని ఎలా డెవలప్ చేస్తాను? ఆడే వ్యక్తికి ఇనీషియల్ స్టేజ్లో లాభం వచ్చి అదొక వ్యసనంగా వాడు భావించేటట్టు నేను ఏర్పాటు చేసి ఆ తర్వాత నాకు అన్ని డబ్బులు వచ్చేటట్టు ఆ యాప్ అనేది డెవలప్ అవుతుంది. యాప్ అంటే ఏం లేదమ్మా, ఒక కంప్యూటర్ సిస్టమ్ మీద ఉంటుంది, ఆరుగురు వ్యక్తులు ఆడుతున్నారని చెప్పి మనం అనుకుంటాం. ఆరుగురు వ్యక్తులు ఆడే ఆటని ఆ కంప్యూటర్ దగ్గర ఉన్నటువంటి సాఫ్ట్వేర్కి తెలుసు ఎవడికి ఏమైంది ఏంటి అని. వీడికి ఎక్కువ డబ్బులు అవుతున్నాయి అనుకుంటే ఆ గేమ్ వాడికి కాకుండా చేస్తాడు. అర్థమవుతుందా? అది అలా చేయటం వల్ల వాడు లాస్ అయిపోతాడు అన్నమాట. లాస్ అయిపోవటం వల్ల ఈ సాఫ్ట్వేర్ ఎవరికైతే ఉందో, ఈ యాప్ ఎవరికైతే ఉందో వాడికి లాభం అనేది వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా ఈ యాప్ ద్వారా బెట్టింగ్ ఆడి లాభపడేటువంటి వ్యక్తి ఎవరు ఉండరు. ఇనీషియల్ స్టేజ్లో లాభపడతారు. ఎలా అంటే వాడే ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేస్తాడు మనకి, బోనస్ మీకు వెయ్యి రూపాయలు ఇచ్చాను ఆడుకోండి అని చెప్పేసి. రూపాయి మనం పెట్టాం, ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటాం, ఆ బోనస్ ఇచ్చిన వెయ్యి రూపాయలతో మనం ఆట స్టార్ట్ చేస్తాం. దాని మీద ఒక రెండు వేలు మూడు వేలు మనకి వస్తాయి డబ్బులు. ఆ టూ థౌజండ్ విత్డ్రా చేసుకోవడానికి కూడా మనకు టైం ఇస్తాడు. ఆ తర్వాత మూడు వేలు వచ్చాయి కదా అని చెప్పేసి అది మనకు అలవాటైంది. ఆ తర్వాత మన డబ్బులు అనేవి పోతూ ఉంటాయి అన్నమాట, లాస్ అవుతూ ఉంటాయి. లాస్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉంటుందంటే ఏదేమైనా సరే నేను ఇక్కడనే పోగొట్టుకున్నా కానీ మళ్ళీ తిరిగి సంపాదించాలి అని చెప్పి అనుకుంటాను.
దానివల్ల ఏం చేస్తాం, ఇంకా ఇంకా డబ్బులు పోతూనే ఉంటాయి అన్నమాట. కాబట్టి దయచేసి మీ చుట్టుపక్కల మీ బ్రదర్స్ కానీ ఎవరైనా సరే యాప్ ద్వారా ఏదైనా బెట్టింగ్ ఆడుతూ ఉంటే మీకు చెప్పేది ఒకటే, యాప్ ఎవడో కొంత డబ్బు పెట్టి కొనుక్కొని ఉంటాడు, వాడు లాభాన్ని కొనుక్కొని వ్యాపారం చేస్తాడు తప్ప ఎవడో నష్టానికైతే వ్యాపారం చేయడు. ఆ ఒక సింపుల్ లాజిక్, ఆ ప్రిన్సిపల్ని మీరు కనుక మీ బ్రదర్స్కి సిస్టర్స్కి వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళ ఆట అనేది ఆడటం మానేస్తారు.